V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్.
జిల్లా కాంగ్రెస్
విశాఖ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో ఈరోజు వైఎస్ షర్మిల రెడ్డి మాట్లాడుతున్నారు.
కార్యవర్గంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే అంశం మీద కార్యకర్తల అభిప్రాయాలు తె- తెలుసుకొని ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితిని మరి ఆ, రివ్యూ చేసి చాలా క్లియర్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే విషయం మీద చాలా మంచి సందేశం ఇవ్వడం జరిగింది, గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఆర్గనైజేషన్ని బలోపేతం చేయటం అనేది, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ అనేది ఈ జిల్లాలో బలోపేతం కావాలి. ఆర్గనైజేషన్ అంటే అది కేవలం పేపర్లో ఉన్నటువంటి కాదు. ఆర్గనైజేషన్, కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ గ్రామ స్థాయిలో ఉండాలి, వార్డు స్థాయిలో ఉండాలి, జిల్లా స్థాయిలో ఉండాలి. ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడాను రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకోవాలని పిసిసి ప్రెసిడెంట్ గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ గారికి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఒకరోజు మీ జిల్లా కార్యవర్గంతో మీటింగ్ పెట్టండి, ఆ మీటింగ్లో వార్డు కమిటీ మెంబర్స్ పిలవండి, అదేవిధంగా మండల్ కాంగ్రెస్ కమిటీ మెంబర్స్ పిలవండి, కాంగ్రెస్ పార్టీ గురించి రివ్యూ చేయండి, నెక్స్ట్ వన్ మంత్ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది కూడాను వారికి చాలా క్లియర్గా గైడెన్స్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా అంటే ఆర్గనైజేషన్ కంప్లీట్నెస్ పంచాయతీల్లో, వార్డులో, మండల్లో ఆర్గనైజేషన్ కంప్లీట్ చేసుకోవటం, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఆర్గనైజేషన్ కంప్లీట్ చేసుకొని ఈ ఆర్గనైజేషన్ రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకుంటూ ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల సమస్యల మీద పనిచేయటం, కాంగ్రెస్ విచారధార, కాంగ్రెస్ ఏ విధంగా ప్రజా సమస్యల మీద పనిచేస్తుందని చెప్పడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా పిసిసి ప్రెసిడెంట్ గారు మరి ఒక్కని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇంతవరకు పురోగతి జరిగింది అనేది కూడాను రివ్యూ చేస్తామని చెప్పడం జరిగింది. మాకైతే ఆ ఆశ, మా జిల్లా కాంగ్రెస్ ఈ విషయాలన్నీ కూడాను చాలా సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో బలోపేతం చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఈరోజు విశాఖ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తలతో, నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, వాళ్ళ సూచనలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని వాళ్ళకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉండడం సహజం. వాళ్ళకున్న ఇబ్బందులు కూడా తెలుసుకున్నాం. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిజాయితీ, చిత్తశుద్ధితో ప్రజల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీని తీసుకుంటే కనీసం మన రాజ్యాంగమైనా బతుకుతుందా లేదా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురు నిలబడగలిగిన పార్టీ, నిలబడిన సత్తా ఉన్న ఏకైక పార్టీ నిజానికి ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు. ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. అలాగే అదానికి, అంబానీకి కావాల్సిన మేలులన్నీ, బీజేపీకి కావాల్సిన మేలులన్నీ చేశారు. అక్రమ సంబంధాలు అనాలేమో పెట్టుకున్న వైసీపీ ఒక వైపు ఉంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. బీజేపీ పార్టీ మనకు ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినా పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నా కూడా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు, జనసేన, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తూనే ఉన్నారు. ఈరోజు మీరు విశాఖపట్నంకి వస్తున్నారు. విశాఖపట్నానికి ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రానికైనా విశాఖపట్నానికైనా వస్తున్నారు, పోతున్నారు. మీ భద్రత మీకు ఉంటుంది కాబట్టి, మీ ముందుకొచ్చి ఎవరు ప్రశ్నించే లిబర్టీ లేదు కాబట్టి, ఆ స్వతంత్రం ఈ దేశంలో లేదు కాబట్టి ప్రధానిని ఎవరు ప్రశ్నించలేకపోతున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెలు మండిపోతున్నాయి. ఏ ముఖం పెట్టుకొని మోడీ గారు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు మన రాష్ట్రానికి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. మోడీ గారు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల క్రితం మన తిరుపతికి వచ్చి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తామని మాటిచ్చి వెళ్ళారు. ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ప్రత్యేక హోదా ఊసే లేదు. ప్రత్యేక హోదా ఇవ్వబోము అని కూడా నిస్సిగ్గుగా చెప్తున్నారు అంటే మీ మీద, మీ మాట మీద మీకెంత గౌరవం ఉందో ప్రజలు చూస్తున్నారు.
ప్రత్యేక హోదా అన్నది విభజన హక్కు. ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఎంతగా కోల్పోయిందో ప్రజలందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా తెలుసు. అయినా కూడా ప్రత్యేక హోదా విషయంలో మోడీ గారు ఇంతవరకు మోసం చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హోదా గురించి ఇప్పటి వరకు కూడా ఇస్తాము అని కానీ సానుకూలంగా కానీ స్పందించటం లేదు మోడీ గారు. అయినా కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నారు అంటే వీళ్ళకు ప్రజల సంక్షేమం ముఖ్యమా, ప్రజల అభివృద్ధి ముఖ్యమా, లేకపోతే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమా? ప్రజలందరూ గమనిస్తున్నారు. మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నది మా విభజన హక్కు, పూర్తి ఖర్చులు కేంద్ర బాధ్యతే తీసుకొని కట్టాలి అన్నది మా హక్కు అయితే, అది మాకు ఇచ్చిన హామీ అయితే, ఇప్పుడు ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నలభై ఐదు మీటర్లలో కాదు నలభై ఒక్క మీటర్లకే కడతాము అని బహిరంగంగా పార్లమెంటులోనే చెప్పి కొన్ని నిధులు మంజూరు చేశారు. ఇది అన్యాయం కాదా అని మోడీ గారిని అడుగుతున్నాం. పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్ల నీళ్ల నిల్వ ఉంటేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్. ఇలా నలభై ఒక్క మీటర్ల కడితే అది గ్రా అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఒక బ్యారేజ్ అవుతుంది. అసలు పోలవరం ప్రాజెక్టు ఎసెన్స్ ని, దాని స్పిరిట్ ని మొత్తం కూనీ చేస్తున్నారు మోడీ గారు. పార్లమెంటులోనే ఇది అనౌన్స్ చేస్తే వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా ఏది మాట్లాడలేదు. మాకు నలభై ఐదు మీటర్లే కావాలి అని పార్లమెంటులో నిలదీసిన ఒక్క మగాడు లేడు, ఒక్క పార్లమెంటేరియన్ లేరు. ఇది ఎంత దురదృష్టకరమో ప్రజలందరూ ఆలోచించాలి. మోడీ గారు విశాఖపట్నంకి వస్తున్నారు, సమాధానం చెప్పాలి. ప్రత్యేక హోదా గురించి సమాధానం చెప్పాలి, పోలవరం గురించి సమాధానం చెప్పాలి. అలాగే రాజధానికి కూడా అప్పులు ఇస్తున్నారు. మాకు అప్పులు కాదు కావాల్సింది, మాకు రాజధాని కావాలి. రాజధాని కట్టాల్సిన బాధ్యత కేంద్రానికి, రాజధాని పూర్తి చేసి ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రానికి. ఈరోజు మాకు ఎందుకు అప్పులు ఇస్తున్నారు? ఈ అప్పులన్నీ మళ్ళీ మా మీద, మా బిడ్డల మీద పడతాయి. అంటే మేము మళ్ళీ భూమిలు అమ్ముకొని కట్టుకోవాలి. మాకేం అవసరం ఉంది? మోడీ గారు ఇవన్నీ సమాధానం చెప్పాలి. విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఇంతవరకు కూడా ప్రైవేటైజ్ చెయ్యబోము అని చెప్పటం లేదు మోడీ గారు. పార్లమెంటులో ఏదైతే ప్రైవేటైజ్ చేసే ఆలోచన ఉందో ఆ ఆలోచనకు మేము కట్టుబడి ఉన్నాము అని ఇటీవల కూడా ఒక కేంద్ర మంత్రి చెప్పారు. అంటే విశాఖ స్టీల్ ఎప్పుడు ప్రైవేటైజ్ చేస్తారో తెలియక బిక్కు బిక్కుమంటూ ఇక్కడ వాసులు బతుకుతున్నారు. ఇది చాలా అన్యాయం. అసలు ఏ కారణం లేకుండా నాలుగు వేలు ఐదు వేల మందిని అకారణంగా తొలగించేశారు. ఇలా తొలగించుకుంటూ పోయి దాన్ని మెల్లగా కూని చేసే క్రమంలో పడ్డారు మోడీ గారు. ఇవన్నీ ఇవన్నీ డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా చంద్రబాబు గారు సపోర్ట్ చేస్తున్నట్టే. ఎందుకంటే మోడీ గారు చేస్తున్న అన్యాయాలు ఏ ఒక్కటి ప్రశ్నించకుండా వాళ్ళకు కంటిన్యూస్ గా మద్దతు ఇస్తున్నారు చంద్రబాబు గారు అంటే దాని అర్థం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నారు అని. మోడీ గారు విశాఖపట్నం వస్తున్నారు, వీటన్నిటి మీద కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఉత్తరాంధ్ర రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు, నిధులు ఇస్తామని చెప్పారు. ఎంత ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు, అసలు ఇస్తున్నారా లేదా, మీ ఆలోచన ఏమిటి? అసలు ఏ దానికి సమాధానాలు చెప్పకుండా, ప్రజలకు ఏ భరోసాను ఇవ్వకుండా మీ పాటికి మీరు వస్తున్నారు. ఇప్పుడు యోగాంధ్ర అంట, అవసరమా? ప్రజలకు ఏం అవసరం అండి? అది కదా మీరు చేయాల్సింది. ప్రజల పల్సును, ప్రజల నాడిని అర్థం చేసుకోలేని నాయకులు మీరు ఏమి నాయకులు? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మోడీ గారు వస్తున్నారు, వీటన్నిటికీ సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ మోడీ గారిని డిమాండ్ చేస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. వైసీపీ వయలెంట్ వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది చాలా దురదృష్టకరం. మేము నరికేస్తాము, మేము చంపేస్తాము, మేము బట్టలు ఊడదీస్తాము, మేము ఎంటబడి కొడతాము, ఇవన్నీ ఒక నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత, మాట్లాడాల్సిన మాటలు కావు. కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తుంది. గురించి నేను రెండు సార్లు మాట్లాడడం జరిగింది. I do not think it's appropriate for me to talk about it again and again. Today we'll stick to Modi's topic. Please give me coverage. మోడీని ప్రశ్నించాల్సిన బాధ్యత నాదే కాదు, మీ అందరిది కూడా ఉంది. రేపు పేపర్లలో, టీవీలలో మోడీ వస్తున్నాడు, మోడీ సమాధానం చెప్పాలి అన్న దాని మీద please I request coverage from all of you. సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముమ్మాటికి మోడీ గారికి దత్తపుత్రుడే. అందుకే ఆ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలవిడిగా, ఇంత బహిరంగంగానే ఇన్ని అరాచకాలు చేయగలుగుతున్నారు.